Hi hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో చేరే ప్రయత్నం జరుగుతుంది. మనం ప్రధానంగా హెడ్డింగ్ చూసుకుంటే నియామకాలు నిలిచేనంటూ గురుకులాలకు సంబంధించి కొంత సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు జేఈ నీటి పరీక్షలు కూడా యథాతథం అంటూ ఎన్టీఏ అయితే కొంత సమాచారం ఇచ్చే ప్రయత్నం జరిగింది. ఐఐటీలలో అదేవిధంగా బామర్ లారీలో ఎన్ఎఫ్ఎల్లో ఉద్యోగాలు మరియు అడ్మిషన్లకు సంబంధించి కూడా కొన్ని నోటిఫికేషన్ రావడం జరిగింది. సో వీటికి సంబంధించి పూర్తి వివరాలు చూసే ప్రయత్నం చేద్దాం. మనకు పాలమూరు విశ్వవిద్యాలయంలో న్యాయ మరియు ఇంజనీరింగ్ కళాశాలలు అంటూ మరొక వార్త రావడం జరిగింది. మనకు కేంద్రీయ విద్యాలయంలో టీచింగ్ పోస్టుకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు సమ్మక్క సారక్క గిరిజన విశ్వవిద్యాలయంలో అడ్మిషన్ నోటిఫికేషను, అదేవిధంగా మనకు తిరుపతిలోని ఐఐటి నుంచి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. డెహ్రాడూన్లోని Indian Institute of Remote Sensing నుంచి ఎంఎస్సి మరియు ఎంటెక్ సంబంధించి పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమా కోర్సుకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. మరో పాయింట్ చూసుకుంటే టెట్లో లోపాలు సరిచేయాలంటూ కూడా మరొక వార్త రావడం జరిగింది. అదేవిధంగా నిరుద్యోగులకు గుడ్ న్యూస్ అంటూ కూడా మనకు నవోదయ విద్యాలయం సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు గ్రేడ్ 2 పండిట్లను టెట్ నుంచి మినహాయించాలంటూ మరొక వార్త రావడం జరిగింది. అదేవిధంగా ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో మార్పులు అంటూ ఐసెట్, టీఎస్ ఈఏపీ సెట్ తేదీలు మారే ఛాన్స్ అంటూ కూడా మరొక వార్త రావడం జరిగింది. జూన్ 4న కాదు జూన్ 2న అంటూ కూడా మరొక వార్త రావడం జరిగింది. మనకు ఈపీఎఫ్ఓలో అదేవిధంగా సెక్యూరిటీ ప్రింటింగ్ ప్రెస్లో కూడా recruitment నోటిఫికేషన్ రావడం జరిగింది. వీటి గురించి కూడా చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి 2049 పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సంబంధంలో ప్రధానంగా అయితే హెడ్డింగ్స్. వీటికి సంబంధించి పూర్తి వివరాలు చూసే ప్రయత్నం చేద్దాం. నియామకాలు నిలిచేనా అంటూ వార్త అయితే రావడం జరిగింది. ఇందులో మనకు ఎన్నికల కోడ్తో గురుకుల పోస్టింగ్స్పై సందిగ్ధత, అదేవిధంగా అలాట్మెంట్ ఆర్డర్స్ రద్దవుతాయని ప్రచారం, అలాంటి భయం అవసరం లేదన్న నిపుణులు, ట్రిప్ నుంచి స్పష్టత కోసం ఎదురుచూపులు, అడాక్ పద్ధతిలో పోస్టింగ్స్ ఇవ్వడమే మార్గం అంటూ మనకైతే క్వశ్చన్ మార్క్ ఇవ్వడం జరిగింది. మనకు వీటికి సంబంధించి ప్రధానంగా వివరాలు చూసుకుంటే ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో ఇటీవల అలాట్మెంట్ ఆర్డర్స్ అందుకున్న గురుకుల అభ్యర్థులకు పోస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చే అంశంపై ఇప్పుడు సందిగ్ధత నెలకొన్నదంటూ, ఒకవేళ ఎన్నికల కోడ్ ముగిసే వరకు పోస్టింగ్స్ ఇవ్వకపోయినా, ప్రత్యేక అనుమతులు తీసుకోకపోయినా సర్వీస్ రూల్స్ ప్రకారం సదరు అభ్యర్థుల అలాట్మెంట్ ఆర్డర్లు రద్దయ్యే అవకాశం ఉన్నదని విస్తృతంగా ప్రచారం జరుగుతుండటంతో అభ్యర్థులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారంటూ ఒక వార్త అయితే ఇవ్వడం జరిగింది. అయితే పలువురు నిపుణులు మాత్రం ఇలాంటి భయాలను కొట్టిపారుస్తున్నారంటూ మనకు 60 రోజుల నిబంధన అనేది పోస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చిన తేదీ నుంచి మాత్రమే వర్తిస్తాయంటూ చెప్తున్నారు. అయితే వీరికి ప్రస్తుతం అయితే నియామక పత్రాలు మాత్రం అందజేయడం జరిగింది. వీరికి సొసైటీలు మరోసారి కౌన్సిలింగ్ నిర్వహించి పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వాల్సి ఉన్నది. అయితే ఎన్నికల కోడ్ రావడంతో పోస్టింగ్లు ఇస్తారా ఇవ్వరా అంటూ దీనిపైన సందిగ్ధ నెలకొన్నదంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ 60 రోజుల్లోగా పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వకుంటే అలాట్మెంట్ ఆర్డర్స్ రద్దవుతాయనే ప్రచారం అభ్యర్థులను ఆందోళనకు గురి చేస్తుందంటూ ఇవ్వడం జరిగింది.
ఇప్పటికే అలాట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చి నెల దాటిందని, మరో నెల గడువు మాత్రమే ఉందంటూ అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. మరోవైపు ఎన్నికల కోడ్ దాదాపు 80 రోజుల పాటు అమల్లో ఉంటుంది. అయితే అలాట్మెంట్ ఆర్డర్ 60 రోజుల్లో రద్దు కాదని ఆ నిబంధన పోస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చినప్పటి నుంచి మాత్రమే వర్తిస్తుందంటూ పలువురు నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇది మాత్రం వాస్తవం. మనకు అలాట్మెంట్ ఆర్డర్కు మనకు 60 రోజుల నిబంధనకు సంబంధం లేదు. పోస్టింగ్ ఆర్డర్ వచ్చిన తర్వాత 60 రోజుల్లో జాయిన్ కావాలనేది నిబంధన అయితే ఉంటుంది. సో మనకు కౌన్సిలింగ్ నిర్వహించి మీరు ఏ గురుకులాలకు ఏ మండలానికి సెలెక్ట్ అయ్యారని చెప్పి మనకు ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఏ బోర్డుకు సెలెక్ట్ అయ్యారని మాత్రమే క్లియర్ చేశారు కానీ మీకు పోస్టింగ్ ఎక్కడ అని చెప్పి ఇవ్వలేదు. కాబట్టి ఆ పోస్టింగ్ వచ్చిన తర్వాత 60 రోజుల వరకు వ్యాలిడిటీ ఉంటుంది. సో మనకు అలాట్మెంట్ అనేది జస్ట్ నీకు జాబ్ వచ్చిందని చెప్పడం కోసం ఉపయోగపడుతుంది కాబట్టి మనకి ఇది 60 రోజులైనా 6 నెలలైనా దీనికి వ్యాలిడిటీ అంటూ ఏముండదు. సో మనకు దీనికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా గురుకులాల్లో ప్రమోషన్ల సమస్య అంటూ మనకు వార్త ఇవ్వడం జరిగింది. మరొక సమస్య ఏంటంటే మనకు అలాట్మెంట్ ఆర్డర్ పొందని మహబూబ్నగర్ మరి రంగారెడ్డి జిల్లా వాసులు కూడా వెయిట్ చేయడం జరుగుతుంది. వీరికి ఎలక్షన్ కూడా అప్పటికే అమల్లో ఉంది కాబట్టి వీరికైతే అలాట్మెంట్ ఆర్డర్ ఇవ్వలేదు. సో ఇప్పటికీ పార్లమెంట్ ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది. సో వీరికి అదేవిధంగా కంటిన్యూ అవుతుంది కాబట్టి వీరికి అలాట్మెంట్ ఆర్డర్ అయితే ఇంతవరకు ఇవ్వలేదు. సో మిగిలిన వారికి పోస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చి వీరికి అలాట్మెంట్ ఆర్డర్ ఇవ్వలేదు కాబట్టి వీరైతే వెనకబడే అవకాశం ఉంటుంది. సో అలాంటప్పుడు సర్వీస్ని కోల్పోయే అవకాశం ఉంది కాబట్టి ఎవరికి కూడా పోస్టింగ్ ఆర్డర్స్ అయితే ఇవ్వకపోవచ్చు. మనకు ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత వీరికి అలాట్మెంట్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత అందరికీ పోస్టింగ్ ఆర్డర్స్ అందరికీ ఒకేసారి ఇచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి నియామకాల గురించి ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మనకు ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాతనే గురుకులాలకు సంబంధించి పోస్టింగ్ ఆర్డర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. 60 రోజుల నిబంధన అనేది ఓన్లీ పోస్టింగ్ ఆర్డర్స్కి మాత్రమే వర్తిస్తుంది, మనకు అలాట్మెంట్ ఆర్డర్కి అయితే వర్తించదు. కాబట్టి అభ్యర్థులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అదేవిధంగా జేఈ నీటు వీటితో పాటు సియూటీ పరీక్షలు కూడా యథాతథంగా జరుగుతాయంటూ ఇవ్వడం జరిగింది. మనకు ఏప్రిల్ 19 నుంచి జూన్ 1 వరకు లోక్సభ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో జేఈ మెయిన్స్ అదేవిధంగా నీట్ యూజీ పరీక్షలు వాయిదా పడే అవకాశం ఉందంటూ వస్తున్న ఊహాగానాలకి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఆదివారం మనకు వివరణ ఇచ్చే ప్రయత్నం జరిగింది. సో కాబట్టి జేఈ మెయిన్స్ సెషన్ 2 పరీక్షలు ఏప్రిల్ 1 నుంచి 15 మధ్య జరుగుతాయంటూ ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఇటీవల మరో ప్రకటన చేస్తూ ఏప్రిల్ 4 నుంచి 15 మధ్య జరుగుతాయంటూ రివైజ్ షెడ్యూల్ కూడా ప్రకటించడం జరిగింది. నీట్ యూజీ పరీక్షలు మే 5 జరగాల్సి ఉండగా ముందుగా పేర్కొన్నట్టుగానే applications కరెక్షన్ విండో మార్చి 10 నుంచి మొదలవుతుందంటూ ఇవ్వడం జరిగింది. సియూటీ యూజీ పరీక్షలు కూడా మే 15 నుంచి 31 వరకు జరగాల్సి ఉండగా రిజిస్ట్రేషన్ పూర్తయ్యాక సియూటీ షెడ్యూల్పై నిర్ణయం తీసుకుంటామని తొలుత చెప్పినప్పటికీ ఈ షెడ్యూల్లో ఎలాంటి మార్పు లేదంటూ యూజీసీ అయితే పేర్కొనడం జరిగింది. మనకు మొత్తానికైతే మనకు జేఈ మరియు నీట్ సియూటీ పరీక్షలు అయితే యథాతథంగా కొనసాగుతాయంటూ మనకు ఎన్టీఏ అయితే షెడ్యూల్ని విడుదల చేయడం జరిగింది. సో కాబట్టి అభ్యర్థులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీకు ఏ విధంగానైతే డేట్లు మెన్షన్ చేయడం జరిగిందో ఆ డేట్ ప్రకారం ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది.
అదేవిధంగా చెన్నైలోని ఐఐటిలో ఎంటెక్ సంబంధించి అడ్మిషన్ నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు ఏప్రిల్ 9 వరకు ఉంది. పూర్తి సమాచారం కోసం అయితే mtechadmin.iitm.ac.in check చేసుకోవచ్చు. అదేవిధంగా బామర్ లారీ సంస్థలో కూడా మనకు 14 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు మార్చి 29 వరకు ఉంది. అదేవిధంగా నేషనల్ ఫెర్టిలైజర్స్ లిమిటెడ్లో రెగ్యులర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. మొత్తం పోస్టులు అయితే 18 ఉన్నాయి. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి 22 వరకు ఉంది. అదేవిధంగా Shreshtha National Testing Agency NTA National Entrance Test for Shreshtha NETS 2024 పథకానికి ఎస్సీ బాలబాలికల నుంచి దరఖాస్తు కోరుతుంది. మనకు దీనికి 8వ తరగతి అదేవిధంగా 10వ తరగతి 2023-24 విద్యా సంవత్సరంలో చదువుతున్న బాలబాలికలు అప్లై చేసుకోవచ్చు. Online application last date April 4 వరకు ఉంది. దరఖాస్తు విధానం అయితే ఆన్లైన్లో చేసుకోవచ్చు. మనకు ఎగ్జామ్ డేట్ వచ్చి మే 24న కండక్ట్ చేయడం జరుగుతుంది. పూర్తి వివరాల కోసం exams.nta.ac.in శ్రేష్ఠ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా OICL న్యూఢిల్లీలో 100 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 12 వరకు ఉంది. అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. పూర్తి సమాచారం కోసం అయితే orientalinsurance.org.inలో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా రైల్ కోచ్ ఫ్యాక్టరీ కపూర్తలా నుంచి 550 యాక్ట్ అప్రెంటిస్లకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 9 వరకు ఉంది. అదేవిధంగా తెలంగాణ టెట్కు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు ఆన్లైన్ దరఖాస్తులు మార్చి 27 నుంచి మనకు ఏప్రిల్ 10వ తేదీ వరకు అప్లై చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. ఎగ్జామ్ డేట్స్ వచ్చి మే 20 నుంచి జూన్ 3 మధ్య కండక్ట్ చేయడం జరుగుతుంది. పూర్తి వివరాల కోసం అయితే schooledu.telangana.gov.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా పాలమూరు విశ్వవిద్యాలయంలో న్యాయ మరియు ఇంజనీరింగ్ కళాశాలకు సంబంధించి ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో మనకు 2024-25 విద్యా సంవత్సరంలో వీటికి సంబంధించి కోర్సులు అయితే పాలమూరు యూనివర్సిటీలో అందుబాటులోకి రాబోతున్నాయి. అదేవిధంగా కేంద్రీయ విద్యాలయంలో టీచింగ్ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇందులో మనకు పీజీటీ మరియు పీఆర్టీ, స్పోర్ట్స్ కోచ్, అదేవిధంగా doctor, staff nurse, counsellor, yoga coach, dance coach, art and crafts, special educator, Bal Vatika teachers, computer instructors ఈ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మనకు ఇంటర్వ్యూ తేదీలు అయితే మార్చి 21, 22 అంటూ ఇవ్వడం జరిగింది. పూర్తి సమాచారం కోసం అయితే hakimpet.kvs.ac.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా సమ్మక్క సారక్క గిరిజన విశ్వవిద్యాలయంలో బిఏ ఇంగ్లీషు అదేవిధంగా బిఏ సోషల్ సైన్స్కు సంబంధించి అడ్మిషన్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి అడ్మిషన్ కోసం అయితే మనకు CUET UG 2024 online application అయితే చేసుకునే ప్రయత్నం చేయాలి. ఈ ఎగ్జామ్ రాసిన వారికి అయితే మనకు అడ్మిషన్కి అయితే అవకాశం ఉంటుంది. సో మనకు ఆన్లైన్ అప్లికేషన్ లాస్ట్ డేటు మార్చి 26 వరకు ఉంది. అప్లై చేసుకున్న వారంటే మనకు CUT UG official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా దీనికి సంబంధించి పూర్తి వివరాలు మన ఛానల్ అందుబాటులో ఉంది, కావాల్సిన వారు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా తిరుపతిలోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి మనకు కొన్ని కోర్సులకు సంబంధించి అడ్మిషన్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఆన్లైన్ applications మార్చి 13 నుంచి ఏప్రిల్ 10 వరకు ఎంఎస్ మరియు పిహెచ్డికి సంబంధించి అప్లికేషన్ డేట్స్, అదేవిధంగా ఎంటెక్ మరియు ఎంపీపీకి సంబంధించి ఆన్లైన్ applications మార్చి 20 నుంచి ఏప్రిల్ 19 వరకు అప్లై చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. పూర్తి వివరాల కోసం అయితే మనకు తిరుపతి ఐఐటి అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా డెహ్రాడూన్లోని Indian Institute of Remote Sensing నుంచి పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమా కోర్సుకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు ఆన్లైన్ అప్లికేషన్ లాస్ట్ డేటు మార్చి 31 వరకు ఉంది. అదేవిధంగా మనకు టెట్లో లోపాలు సరిచేయాలంటూ కూడా కొంత సమాచారం అయితే రావడం జరిగింది. మనకు టెట్ పేపర్ 2 బయాలజీలో గణితం సబ్జెక్ట్ ఇవ్వడం వల్ల బయాలజీ అభ్యర్థులు తీవ్రంగా నష్టపోతున్నారంటూ కొంత నిరుద్యోగ అభ్యర్థులు అయితే కోరడం జరుగుతుంది. అదేవిధంగా భాషా పండితులకు స్పెషల్ టెట్ నిర్వహించాలంటూ వారు కోరడం జరిగింది. మనకు పేపర్ 1 పరిధిని అనేది 8వ తరగతి లోపు, అదేవిధంగా పేపర్ 2 పరిధి 10వ తరగతి లోపు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలంటూ మరికొంత అభ్యర్థులు ప్రభుత్వాన్ని అయితే కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకైతే టెట్లో సడలింపు ఇవ్వాలంటూ కోరడం జరిగింది. వీటితో పాటు ప్రభుత్వ వెబ్సైట్లో కేవలం గత టెట్ మార్కులు అందుబాటులో ఉన్నాయి. 2011 నుంచి 2023 వరకు జరిగిన అన్ని టెట్ ఫలితాలను కూడా అందుబాటులో ఉంచాలంటూ వినతి పత్రాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకు టెట్లో లోపాలు సరిచేయాలంటూ కొన్ని వినతి పత్రాలు అయితే వీటికి సంబంధించి అభ్యర్థన అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా నిరుద్యోగులకు గుడ్ న్యూస్ అంటూ కూడా మనకు నవోదయ విద్యాలయ సమితి నుంచి 1377 నాన్ టీచింగ్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి సంబంధించి విధి విధానాలు, అదేవిధంగా అప్లికేషన్ డేట్స్కి సంబంధించి పూర్తి వివరాలు రాగానే మీకు ఛానల్ అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా గ్రేడ్ 2 పండిట్లను టెట్ నుంచి మినహాయించాలంటూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గ్రేడ్ 2 లాంగ్వేజ్ పండిట్లను టెట్ నుంచి మినహాయించి గ్రేడ్ 1 పోస్టులకు ప్రమోషన్లను ఇవ్వాలంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్తు రాష్ట్ర అధ్యక్షులు కోరడం జరిగింది. ప్రమోషన్ పొందుతున్నప్పుడు ఎగ్జామ్స్ కూడా రాసే ప్రయత్నం చేయాలి. సో ఏదేమైనప్పటికీ వారి యొక్క అభ్యర్థన అయితే వారు ప్రభుత్వానికి అయితే విన్నవించడం జరిగింది. అదేవిధంగా లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఐసెట్ మరియు టీఎస్ ఈఏపీ సెట్ తేదీలు మారే ఛాన్స్ అంటూ కూడా మనకు కొంత సమాచారం ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఈ నెల 19న నిర్ణయం తీసుకోనున్నట్టు విద్యాశాఖ పేర్కొనడం జరిగింది. ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే దీనికి సంబంధించి అప్డేట్ రాగానే మన ఛానల్ అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా జూన్ 4న కాదు జూన్ 2న అంటూ అరుణాచల్ ప్రదేశ్ సిక్కిం ఎన్నికల ఓట్ల లెక్కింపు తేదీని మార్చిన ఈసీ అంటూ ఒక వార్త రావడం జరిగింది. సో మనకు అరుణాచల్ ప్రదేశ్ అదేవిధంగా సిక్కిం ఎన్నికలకు సంబంధించి అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపు మాత్రమే జూన్ 2న, పార్లమెంట్ ఎలక్షన్స్ సంబంధించి ఎన్నికల లెక్కింపు అయితే జూన్ 4న ఉంటుందంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో అక్కడ ఆ రెండు రాష్ట్రాలకు సంబంధించి అసెంబ్లీ గడువు జూన్ 2తో ముగుస్తుంది కాబట్టి ఆ రోజు లెక్కింపు జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా ఈపీఎఫ్ఓలో పర్సనల్ అసిస్టెంట్ పోస్టులు, అదేవిధంగా సెక్యూరిటీ ప్రింటింగ్ ప్రెస్లో జూనియర్ టెక్నీషియన్ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. వీటికి సంబంధించి పూర్తి సమాచారం అయితే వీటికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా వీటికి సంబంధించి వీడియోలు కూడా మన ఛానల్ అందుబాటులో ఉన్నాయి, కావాల్సిన వారు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ సంబంధించి 2049 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి 18 వరకు అయితే ఉంది. అప్లై చేసుకున్న వాళ్ళంటే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు సెక్యూరిటీ ప్రింటింగ్ ప్రెస్కి సంబంధించి కూడా online application last date April 15 వరకు ఉంది. అప్లై చేసుకున్న వాళ్ళంటే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఈపీఎఫ్ఓలో కూడా పర్సనల్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ లాస్ట్ డేటు మార్చి 27 వరకు ఉంది. అప్లై చేసుకున్న వాళ్ళంటే చేసుకునే ప్రయత్నం చేయండి. వీటికి సంబంధించి పూర్తి వివరాల కోసం అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మన ఛానల్లో కూడా అందుబాటులో ఉన్నాయి, కావాల్సిన ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు recruitment నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మన ఛానల్లో అందుబాటులో ఉంటుంది. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.